ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు ఉలిందకొండ మధ్యన జాతీయ రహదారి 44 పైన శుక్రవారం అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుండి దాదాపు 40 మంది ప్రయాణికులతో బెంగళూరుకు వెళ్తున్న DD 01N 9490 private AC bus Chinnatekur Ulindakonda మధ్యన శుక్రవారం అర్ధరాత్రి దాదాపు 2 గంటల 50 నిమిషాల మధ్య ముందు వెళుతున్న బైకును ప్రైవేట్ బస్సు ఢీకొంది. ఈ సంఘటనలో ద్విచక్ర వాహనదారుడు అక్కడికక్కడే మృత్యువాత పడ్డాడు. మోటార్ బైకు బస్సు కిందికి దూరింది. బస్సు డ్రైవర్ ప్రమాదం జరిగిన వెంటనే బస్సును నిలుపుదల చేయకుండా ముందుకు వచ్చి బస్సును ఆపి పరిశీలిస్తుండగా స్వల్పంగా బైక్ నుండి పెట్రోలు కారి మంటలు చెలరేగినట్లు సమాచారం. మంటలను నీటితో ఆపేందుకు బస్సు డ్రైవర్ మరియు మరో డ్రైవర్ ప్రయత్నిస్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగినట్లు తెలిసింది. వెంటనే బస్సులో ముందు ఉన్న దాదాపు 14 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడినట్లు బయటపడిన ప్రయాణికులు తెలిపారు. మిగతా ప్రయాణికులు ఎమర్జెన్సీ డోర్ వద్దకు వెళ్ళినట్లు సమాచారం. ఎమర్జెన్సీ డోరు తెరుచుకోకపోవడంతో ఏసీ బస్సు కావడం వల్ల మంటలు త్వరితంగా వ్యాప్తి చెందడం వల్ల దాదాపు 20 మందికి పైగా ప్రయాణికులు సజీవ దహనం అయినట్టు సమాచారం. సంఘటనా స్థలాన్ని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్, కర్నూలు జిల్లా collector doctor A Siri, Kurnool MP Bastipati Nagaraju పరిశీలించి తదుపరి చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను కర్నూలు వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు.
నాది 666 62 కదా, లాస్ట్లో 11.
जो ड्राइवर चला रहा था वो भाग गया। सेकंड ड्राइवर थोड़ा ये था
నాది 62 కదా, లాస్ట్లో 11. ఇమ్మీడియట్గా సార్కి ఫోన్ చేసి వారితో డ్రైవర్తో మాట్లాడించు.
तो वो हेयर हॉस्पिटल अरे एक बाइक ठोक दी उसने।
ఎస్బీఎస్ లాస్ట్లో 11 లేట్ చేయొద్దు. 91211 01011
एक बाइक ठोकी, बाइक नीचे फंस गई, बंदा पीछे मर गया था, पीछे गिर गया था।
ఇమ్మీడియట్ కాల్ చేసి.
2 o'clock మధ్యలో జరిగిందండి. Mid night.
ఆ లోపల ఉన్న వాళ్ళని ఏమన్నా చూసారా?
లోపల వాళ్ళు ఐడియా లేదండి ఎంతమంది ఉన్నారు. సో టోటల్గా వెరిఫికేషన్కి వెళ్తే కావేరి నుంచి అది అరౌండ్ 45 సీట్స్ ఫుల్ అయ్యాయి. సో అరౌండ్ 20 to 22 members వరకు సేఫ్. ఇంకా రిమైనింగ్ మెంబర్స్ కొద్దిమంది హైదరాబాద్ వెళ్ళుంటారు, కొద్దిమంది బెంగళూరు వెళ్ళుంటారు. సో డేటా అనేది గ్యాదరింగ్ కోసము చూస్తున్నారు.
మీరు ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తున్నారు?
నేను హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తున్నాను, ఇంటర్వ్యూ పర్పస్ వెళ్తున్నాను.
అంత బస్సు అంతా మీ ఎదురుగానే అంటుకొని వెళ్ళింది. మొత్తం అంటుకుంటుంది మీ ఎదురుగానే బస్సు అంతా.
ఆల్రెడీ స్టార్ట్ అయింది. వాళ్ళు డ్రైవర్లు ఎలా మరి బయటకు వచ్చారనేది కూడా తెలియదు కదా. వాళ్ళు ట్రై చేస్తున్నారు. సమ్ బ్లాక్ కలర్ బాటిల్ తీసుకొచ్చి సమ్ వాటర్ కూడా పోసారు. బట్ అంతవరకు ఆల్రెడీ ఫైర్ ఆల్మోస్ట్ ఫైర్ చాలా గాలి ఎక్కువగా వచ్చింది. ఫైర్ ఆల్మోస్ట్ ఎక్కువగా అటాక్ అయిపోయింది. ఫ్రంట్ డోర్ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇది నా పేరు అశ్విన్ రెడ్డి.
మీ పేరేనా? మీరు ఎన్ని గంటలకు బయలుదేరినా హైదరాబాద్లో?
హైదరాబాద్లో 9:40కి Kukatpally bus boarding point start అయింది. కరెక్ట్.
హ్మ్.
Thank you.
हम लोग हैदराबाद से बेंगलुरु आ रहे थे, तो ये कावेरी ट्रेवल्स है। इसमें कर्नूल के पास अभी एक 10-15 किलोमीटर से पहले ही उधर कोई, हम तो सो गए थे, तो बाइक आकर का कुछ आवाज़ आया।
అన్న, మేము ఇక్కడ యాక్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్ అయింది బస్సు. దీంట్లో ఉన్నాం ఇక్కడ. రూరల్ హిందూపూర్.
उस आवाज़ आने के बाद बस साइड में लगा दिए, तो हम उठ के देखते हैं तो सभी चिल्लाए।
దగ్గర ఉన్నాం.
चिल्लाने के बाद हम आगे आए और ड्राइवर के पीछे का डोर ओपन करते हैं तो आगे आग लगा हुआ था पूरा रोड के नीचे, वो पूरा वो डीजल नीचे पड़ के, डीजल है या पेट्रोल है पता नहीं, लेकिन आग लगा था।
బాబు చెప్పినాడు 2 మినిట్స్లో నీకు ఎక్కడ చెప్పినాడు ఫోన్ నెంబర్ ఇచ్చినాడా అనగా ఒకటి తర్వాత ఆర్కే ఒకటి.
उसके बाद में ड्राइवर भी उतर के गए थे वो पानी मारने के लिए, लेकिन ड्राइवर का दरवाज़ा भी बंद था और मेन डोर भी बंद था बस का।
అబ్బాయి ఆర్కే అంట. సరే, ఫోటో వాడికి ఇచ్చాను సార్ ఇక్కడ. రేపు మిస్కమ్యూనికేషన్
ड्राइवर का दरवाज़ा का आईना फोड़ के हम तीन जन बाहर आए।
నువ్వు మళ్ళీ 2 మినిట్స్ ఆగి నాకు కాల్ చేయి.
उसके बाद में पीछे का लोग भी थोड़ा हमारा आवाज़ से उठ के वो लोग भी एक 10 से 15 मेंबर्स सेफ होके बाहर आए।
क्या नाम तुम्हारा?
आकाश मेरा नाम।
सब सो रहे थे, अराउंड 2:30 2:40 के आसपास एक्सीडेंट हुआ।
आकाश।
तो बस स्लो डाउन हुई, रुकी। मैं ऊपर बैठा था U7 seat number पे, तो बाहर देखा तो इधर फ्रंट, बस के फ्रंट में और साइड में, लेफ्ट साइड में आग लगी हुई थी। तो हम लोग निकले, आवाज़ निकाली, आग लगी, आग लगी, वैसा कुछ। फिर मैं बैक साइड इमरजेंसी गेट से निकले हम लोग, मतलब दो लोग ट्राई करें, मैं और there was one more person. तो हम लोगों ने ब्रेक किया, पंच किया, किक किया, फिर शोल्डर पुश किया, तो ब्रेक हुआ ग्लास, फिर ऊपर से जंप करा हम सब लोग ने।
तो డీటెయిల్స్.
तो कुछ लोगों का मतलब वो सही से लैंड हुए, पैर में लगी है थोड़ा, किसी कोई दो लेडीज़ मतलब साइड में गिरे तो सर पे लगी उनके। वैसे अराउंड 10 लोग बाहर पीछे से निकले, अराउंड 10 to 12।
ఇది జయంత్ కుష్వా.
बाकी कुछ लोग साइड से निकले। यही है बस। फिर हम लोग हैं अभी इधर।
కాకపోతే కంప్లైంట్ అతని ఫోటో పెట్టేస్తాను.
पुलिस वगैरह आई बाद में, फायर पुलिस आई और फायर ब्रिगेड आया तो आग बुझाई। मतलब वन आवर कुछ हो गया था।
तुम्हारा तुम्हारा नाम?
हाँ, जयंत कुशवाहा।
किधर से किधर जाता है?
Will take one more photo, eyes close అయితే చలో.
मैं हैदराबाद से Bangalore जा रहा था।
బస్సు 2 గంటల 2:50 టైర్ పేలిన సౌండ్ వినిపించింది. ఏదబ్బా అని చెప్పేసి బయటకు చూస్తే అగ్గి మంటలు పుడుతున్నాయి. కొంచెం లోపల నుంచి నేను కేఫ్ నుంచి బయటకు వచ్చి చూద్దామని అడుగు పెట్టడానికి చిలుక తీస్తుంటే ఆ తనాదాన్ని నేను భయాందోళనకు గురైపోయి నేను బయటకు కూడా కదలలేని పరిస్థితిలో దీనంగా ఉండిపోయి అలానే చూసుకుంటూ ఉండిపోయాను.
కారకుడైనటువంటి టూ వీలరా లేకుంటే బస్సు టూ వీలర్ను ఢీకొన్నదా అన్నది మాత్రం తెలియాల్సిన అంశం. ఈ యొక్క అంశంలో ఈ యొక్క
బయటపడగలిగాము, ఎలా బయటకు వచ్చాము, ఏ విధంగా వాళ్ళు ప్రమాదం నుంచి బయటపడ్డారని.
చెట్లమల్లాపురం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. గతంలో కూడా అనేక ఘటనలు జరిగి చాలా మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అంటే ఈ రహదారి మృత్యు రహదారిగా మారిన పరిస్థితులు. మరి ఇంత ఘోర ప్రమాదం చోటు చేసుకోవడంతో ఒకే కుటుంబానికి చెందిన
ఆర్పడం అయితే జరిగింది.
రాలే సార్.
అయితే ప్రమాదానికి ఎందుకంటే పైకి గుద్దడం వల్లనే స్పార్క్స్ వచ్చి ఆ ట్యాంక్ ఫైర్ అయిందని చెప్పేసి వాళ్ళు ప్రాథమికంగా నిర్ధారణకైతే వచ్చామని చెప్పేసి చెప్తా ఉన్నారు.
లేదు, ఈడ గుర్తించారా సార్? సెల్ సార్, వాని మీద ఏం లేదు సార్, సెల్ ఫోన్ కూడా లేదు వాని కాడ.
అయితే ఇంకా రెవెన్యూ అలాగే పోలీస్ శాఖ వాళ్ళు ఎంతమంది చనిపోయారు ఏంటి అన్న.
ఇందరితో.